ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దట్టంగా ఉన్నటువంటి మరి బుల్ల బాహుబలిలో ఉన్న ఎద్దులు అయితే మీకు కనిపిస్తున్నాయి మీకు. వాయబ్బో, వయ్యారము. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దుల యొక్క వెనక భాగం, ముందు భాగం వివరాలు కూడా మనకి ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి? అవునవునా?
మంచిగా తీయప్ప.
అన్నా, అవునా? తీద్దాం అబ్బా, దాంట్లో ఏముండదు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.80 చెప్పు.
1.80. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,80,000, 1,80,000గా చెప్తున్నా. మరి పళ్ళని సౌకల్పినాయి ఏమన్నా? అన్ని కలిపినాయి. బాగుతున్నాయి సేద్యానికి భరోసా అయితే?
రికార్డింగ్ కట్టుకుని డబ్బులు వేయొచ్చు.
ఎవరన్నా కానీ వచ్చి చూసుకొని కట్టుకునే అవకాశం ఉండదు పక్క అయితే. వచ్చి కట్టుకొని చూసుకునేది కావాలా?
రెండు బెన్లు గిరిగ్గాని కట్టి చూపిస్తాం.
సేద్యం బండ్లతో పాటు గిరికగుం గ్యారంటీ. మరి ఒకటి కాదు, రెండు బండ్లు.
రెండు బెన్లు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సుల్తాన్పురం గ్రామం.
సుల్తాన్పురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మీ పేరు?
వీరాంజనేయులు.
రైట్, మీ నెంబర్ చెప్పిన.
63.
63.
00.
00.
12.
12.
90.
90.
38.
లాస్ట్ 38. ఏం బెదిరించే అవకాశం లేదు ఎద్దులు?
ఏం లేదన్న.
అట్లది ఏం లేదు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు మరి మార్కెట్లో కానీ ఈ వారానికి. చూస్తున్నారు కదా, మరొకసారి నేను వీటి బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను నేను మీకు.
అక్కడే.
ఏ జబర్దస్త్ ఉంది, ఇట్లా బాగుపడుతుంది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగానే. ఎక్కడ కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.